బీసీ మిత్రులందరికీ నమస్కారములు. జై పూలే, జై బీసీ. మిత్రులారా, సమీప కాలంలో తెలంగాణలో ఉపాధ్యాయ ఎమ్మెల్సీకి ఎన్నిక జరగబోతుంది. ఇంతవరకు కూడా ఏ ప్రధానమైన రాజకీయ పార్టీ బీసీలకు ఉపాధ్యాయ ఎమ్మెల్సీగా ప్రతిపాదించి మ్యాండేట్ ఇవ్వలేదు. ఎక్కడ చూసినా రెడ్డి సామాజిక వర్గం లేదా ఇతరత్ర అప్పర్ క్యాస్ట్ వాళ్ళకే మ్యాండేట్ ఇస్తూ అంతర్భాగంగా అంతర్గతంగా పర్మిషన్ ఇచ్చినట్టు సమాచారం. ఈ ఎన్నికలలో మీకు అందరికీ తెలిసిందే, పార్టీ సింబల్ ఉండదు, డిఫరెంట్గా ఎన్నిక జరుగుతుంది. అయితే బీసీల యొక్క సర్వీసెస్ బాగా ఆయా యూనియన్లలో వాడుకొని యూనియన్ ఫేమస్ అయిన తర్వాత ఉపాధ్యాయులను, ముఖ్యంగా బీసీ ఉపాధ్యాయులను, లీడర్లను అగౌరవపరిచినట్లుగా డిస్కరేజ్ చేస్తూ మీరు బలహీనంగా ఉన్నారు, మీ దగ్గర డబ్బులు లేవు, ఎన్నికల ఖర్చులను మీరు తట్టుకోలేరని వారిని పూర్తిగా నిరుత్సాహపరుస్తూ సంపన్న వర్గాలైన అగ్రవర్ణాలకు టికెట్లు ఇచ్చే, I mean mandate ఇచ్చే ప్రక్రియ కొనసాగుతుంది. ఈ సందర్భంగా మీతో నేను చేయ మనవి ఏమనగా, ఉపాధ్యాయ మిత్రులారా లేదా గ్రాడ్యుయేట్ మిత్రులారా, బీసీ గ్రాడ్యుయేట్ లేదా ఉపాధ్యాయులు గమనించాల్సింది ఏంటంటే, ఇక్కడ ఎన్నికల సింబల్ లేదు కాబట్టి ఏ రాజకీయ పార్టీ కూడా బయటకు వచ్చి ప్రచారం చేయదు. పైగా మనం అడగడానికి పోతే ఇది మాకు సంబంధించిన ఎన్నికలు కాదని మనల్ని బుజ్జగిస్తారు. కాబట్టి మరొకసారి మనను మోసగిస్తున్నారు. కాబట్టి మంచి అనుభవం ఉన్న, సమగ్రంగా అన్ని విషయాలు క్షుణ్ణంగా తెలిసిన నాయకులను ప్రజాప్రతినిధులుగా ఎన్నుకోవాల్సిన తరుణంలో మళ్ళొక్కసారి బీసీలో ఉన్న కష్టపడుతున్న నాయకులను మోసగిస్తూ సంపన్న వర్గాలను ఎంపిక చేసి ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో బరిలో దించుతున్నట్లు మనకు తెలిసి వస్తుంది. కాబట్టి ఇండైరెక్ట్గా మీరు మీ యొక్క టాక్టిక్స్ని మీరు చూపించి రాజకీయ ఎత్తుగడ అంటే మాత్రం సహించేది లేదు. బీసీలు కూడా, బీసీ ఉపాధ్యాయులు కానీ గ్రాడ్యుయేట్స్ కానీ ఈట్ కా జవాబ్ పత్తర్ సే దేనా, మనం కూడా మనం మ్యాండేట్ ఇస్తాం. మన బీసీ సంఘాలంతా కూడా మనం కూడా మ్యాండేట్ ఇచ్చి ఎక్కడైతే మనకు అవమానం జరిగిందో, ఎక్కడైతే అన్యాయం జరిగిందో అక్కడ మనము ఖచ్చితంగా మన బీసీ అభ్యర్థులను ఉపాధ్యాయ ఎన్నికల్లో కానీ లేదా గ్రాడ్యుయేట్ ఎన్నికల్లో కానీ నిలబెట్టి బరిలో దించి మన అందరం కూడా ఏకగ్రీవంగా ఐకమత్యంతో మొదటి ప్రాధాన్యత ఓటునిచ్చి అత్యధిక మెజారిటీతో మనము ఉపాధ్యాయ ఎమ్మెల్సీగా బీసీ అభ్యర్థులను గెలిపించుకుంటే ఈ రాజకీయ నాయకులకు కనువిప్పు కలుగుతుంది. ఇది అప్రజాస్వామికంగా వాళ్ళు చేస్తున్న ఈ కుట్రలన్నీ కూడా తిప్పికొడదాం. మనమెంతో మనకంత రావాల్సిందే. ముఖ్యంగా ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎలక్షన్లో మన ఓటు మనకే వేసుకొని బీసీలందరూ కూడా బీసీ అభ్యర్థిని గెలిపించాలి. ఎక్కడైనా ఎక్కువగా పోటీ ఉంటే పరస్పరం కూర్చొని సమన్వయంతో ఒక్కరికి అందరూ మద్దతు ఇచ్చేటట్లు కృషి చేయాలని మీ అందరితో తెలుపుతూ, mettukadi Srinivas, జాతీయ అధ్యక్షుడు, అఖిల భారత బీసీ సంఘటన సమితి. జై హింద్.